దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. గ్రామ సర్పంచ్ కొండూరు సుధారాణి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి పోస్టర్స్ ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు ఎలవర్తి అంకమయ్య, పార్టీ సీనియర్ నాయకులు మొవ్వ చంద్రం, ఉపాధ్యక్షులు రెడ్డి వెంకట్రావు, జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షులు చాగంటిపాటి పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మన శృంగారపురం గ్రామంలో మన సర్పంచ్ గారి అధ్యక్షతన మన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మన గ్రామంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇది మన మంచి ప్రభుత్వం ఎందుకంటే సంక్షోభంలో సంక్షేమం అందించి మరి అభివృద్ధి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మన మంచి ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలని ఇంటింటికి తెలియపరచడానికి ఈ కార్యక్రమం మనం జరుపుకోవడం జరిగింది. దీనికి మొదట్లో మరి చంద్రబాబు గారు అధికారంలోకి రాగానే మరి ఏదైతే హామీలు ఇచ్చారో, ఎటువంటి హామీలు ఇచ్చి మనం అధికారంలోకి, పార్టీ అధికారంలోకి వచ్చిందో అటువంటి హామీల్ని 100 రోజులు అమలు పరచడం కొన్ని కార్యక్రమాలని జరిగింది. దానిలో ముఖ్యంగా మరి నిరుద్యోగ యువతకి డిఎస్సి అనేది అమలు పరిచారు. అదే పేదల కోసం అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు అనేది మరి అదొకటి ఏర్పాటు చేశారు. అలాగే మొదటి రోజున 1వ తారీఖు కల్లా మరి ప్రతి రాష్ట్రం మొత్తం 65,18,000 మందికి 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 1000 రూపాయలు అదనంగా, మరలా వికలాంగులకు 2000 అదనంగా. అలాగే ల్యాండ్ యాక్టింగ్ చట్టం నెక్స్ట్ ఇంకో హామీ కూడా నేను అమలు చేశారు. దీపావళి కల్లా మరి ప్రతి ఇంటికి కూడా మరి ఆ రోజు అనుకున్న ప్రకారం అర్హులైన వారందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు దీపావళి స్టార్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇటువంటి ముఖ్యమంత్రి మనకి మరి కావాలి. మరి ఆయన ఇంకా ముందుకు నడిపించాలి, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మరి దానికి మీరు అందరూ ఓట్లు వేసినందుకు, ఆయన గెలిపించినందుకు కూడా మరి ఆయన సహాయ సహకారాలు మనకు అందిస్తున్నాడు. కాబట్టి ఇంకా ముందు ముందు మన పార్టీని వృద్ధిలోకి తీసుకెళ్లి మనం గ్రామం తరపున అందరం కూడా నిలబడి ఆయన సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇది మంచి ప్రభుత్వం అని, ఎందుకంటే నిరుద్యోగులకు మెగా డిఎస్పి పోస్టులు భర్తీ చేపట్టారు. 5 రూపాయలకే 175 నియోజకవర్గాల్లో 5 రూపాయలకి పేదవాడికి ఆకలి తీర్చే విధానం ఒకటి. బాబు గారు సొంత పార్టీ అధికారం లేనప్పుడు కూడా కొన్ని అన్నా క్యాంటీన్లు నడిపారు. అదే కాకుండా ఇప్పుడు పార్టీ వచ్చిన తర్వాత 175 నియోజకవర్గాల్లో కూడా శాశ్వతంగా అన్నా క్యాంటీన్లు నిర్మించారు. పొద్దున పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ నైట్ టిఫిన్ కూడా పేదవాళ్ళు ఆకలి తీస్తున్నాడు. అలాగే విజయవాడలో వరద బాధితులు విలువలాడుతున్న వాళ్ళకి, ప్రజలకు బాబు గారు 10 రోజుల పాటు నిద్రాహారాలు మానుకొని బస్సుయాత్ర నుండి నెలలో పర్యటించి వాళ్ళ యొక్క కష్టాలను గ్రహించి వాళ్ళకి కావాల్సిన